హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. కోటి పుణ్యాల సాటి ముక్కోటి ఏకాదశి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ముక్కోటి ఏకాదశి ఎప్పుడు వచ్చింది, ముక్కోటి ఏకాదశి విశిష్టత, ముక్కోటి ఏకాదశికి ఆ పేరు ఎలా వచ్చింది, ముక్కోటి ఏకాదశి రోజున మనం ఎలా పూజిస్తే స్వామి అనుగ్రహం మనకు లభిస్తుంది అనేవి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ ఏకాదశి తిథి జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు జనవరి తొమ్మిది గురువారం ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషములకు మొదలై జనవరి పది శుక్రవారము తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషముల వరకు ఏకాదశి తిథి ఉన్నదండి. మనం సాధారణంగా ఏ పర్వదినమైనా కూడా సూర్యోదయ సమయానికి ఉన్న తిథిని బట్టి నిర్ణయిస్తాం కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి జనవరి పది శుక్రవారం రోజు జరుపుకుంటాము. ధనుర్మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని అంటారు. మూడు కోట్ల మంది దేవతలు వచ్చి శ్రీ మహావిష్ణువుని భక్తితో కొలిచారు కాబట్టి ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చింది. శ్రీ మహావిష్ణువు వైకుంఠం నుండి భూలోకానికి వచ్చి ఉత్తర ద్వారం దర్శనం ఇస్తారు కనుక వైకుంఠ ఏకాదశి అని పేరు. ఈరోజు భక్తితో నమ్మకంతో స్వామిని దర్శిస్తే వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది కాబట్టి వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు. ఆ రోజున మనం ఎలా మన ఇంట్లో స్వామివారిని పూజించాలో చూద్దామండి. ఆ రోజు తెల్లవారుజామునే లేచి తల స్నానం చేయకూడదండి, షాంపూతో స్నానం చేయకూడదు. ముందు రోజు తల స్నానం చేసి ఆ రోజు తల మీద నీళ్లు పోసుకోవాలి. అలా స్నానం చేసేటప్పుడు సంకల్పం చెప్పుకోవాలండి. ఏదైనా పర్వదినాలలో మనం స్నానం చేసేటప్పుడు సంకల్పం చెప్పుకోవాలి. ఆ రోజు పసుపు పచ్చని బట్టలు ధరించి పూజ చేస్తే చాలా మంచిదండి. అవకాశం ఉన్నంత వరకు ఆ రోజు తులసి దళాలు, చామంతులు, అలాగే ఎర్రని పువ్వులు ఏవుంటే అవండి. తులసి దళాలు మాత్రం సమర్పించడానికి ట్రై చేయండి. మ్యాక్సిమం తులసి దళాలతోటి స్వామిని పూజిస్తే చాలా మంచిది. మీరు ఆ రోజు పూజ పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు, లేదా సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకొని అయినా కూడా చేసుకోవచ్చండి. సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకున్న వాళ్ళు ఆవు పేడతో కానీ పసుపు నీళ్లతో కానీ అలికి చేయాలి. నేను ఇక్కడ ఈ వీడియోలో పూజా మందిరంలో చూపిస్తున్నానండి. అందరూ ఈజీగా చేసుకునే విధానము నేను చెప్తున్నాను అన్నమాట. స్వామికి పిండి దీపాలంటే చాలా ఇష్టం కాబట్టి ఆ రోజు పిండి దీపాలు పెట్టడానికి ప్రయత్నించండి. ఏడు పిండి ప్రమిదలు చేసుకోవాలండి. నేను ఇంకా ఏడు కాక ఇంకొకటి ఎక్స్ట్రా చేశానన్నమాట. స్వామివారికి అసలు కన్నా వడ్డీ అంటే ఇష్టం కదా, అందుకని చెప్పేసి ఈరోజు వీలును బట్టి మన శక్తి కొలది స్వామివారిని, పూజా మందిరాన్ని, మన ఇంటిని అందంగా అలంకరించుకోవాలి. ఎందుకంటే స్వామివారు అలంకార ప్రియులు కదా. ఈరోజు పూజా విషయానికి వస్తే తెల్లవారుజామున పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఒకవేళ మాకు అలా వీలవ్వలేదు అనుకున్న వాళ్ళు తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషం లోపు చేసుకోండి. ఎందుకంటే ఏకాదశి తిథి అంతవరకే ఉన్నది కదా.
తర్వాత ఏదైనా వైష్ణవాలయానికి వెళ్ళి స్వామివారిని ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకోండి. మనం పూజా మందిరంలో చేసుకున్న సపరేట్గా పీఠం ఏర్పాటు చేసి చేసుకున్నా కూడా ఇలా స్వామివారిని అందంగా అలంకరించుకొని, అలాగే ముందుగా మనం ఏ పూజ చేసుకున్నా కూడా విఘ్నేశ్వరుణ్ణి ప్రార్థిస్తాం కదా, అదే విధంగా వినాయకుడిని కూడా పూజించాలి. అమ్మవారితో కలిసి ఉన్న స్వామివారిని పూజిస్తే చాలా మంచిదండి. అమ్మవారికి స్వామివారికి అష్టోత్తర శతనామావళి చదువుకోవాలి. అష్టోత్తరం చదువుకుంటూ తులసి దళం సమర్పించండి. అదేవిధంగా గోవిందనామాలు కూడా చదువుకోండి. ఇవేవి కూడా మాకు రావండి అనుకున్నప్పుడు ఓం నమో నారాయణాయ అని అని చెప్పేసి అనుకున్నా చాలండి. ఈరోజు పసుపు కలరు బట్టలు కట్టుకొని పూజ చేస్తే చాలా మంచిది. అలాగే పసుపు ఒత్తులు కూడా వేసి దీపారాధన చేయండి. ఒకవేళ పసుపు ఒత్తులు కనుక లేకపోయినట్లయితే మనం పసుపుతోటి మన దగ్గర ఉన్న ఒత్తుల్ని పసుపుతోటి ముంచి అట్లా పసుపు ఒత్తులు తయారు చేసుకొని ఈ విధంగా స్వామివారికి దీపారాధన చేయాలి. ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ తల తలస్నానం చేయకూడదు. అలాగే నూనె కూడా రాసుకోకూడదు అన్నమాట. ఈరోజు ఆవు నేతితో దీపం పెడితే చాలా మంచిదండి. లక్ష యజ్ఞాలు చేసిన పుణ్యం లభిస్తుంది. మీకు అన్ని దీపాలు ఆవు నేతితో వీలవ్వకపోతే కనీసం ఒక్క దీపమైనా వెలిగించడానికి ప్రయత్నించండి. ఈరోజు ఉపవాసం ఉండేవారు శుక్రవారమే ఉండాలండి. మనం శుక్రవారమే ఏకాదశి తిథి జరుపుకుంటున్నాం కాబట్టి శుక్రవారమే ఉపవాసం ఉండాలి. ఉపవాస విరమణ కూడా ద్వాదశి గడియలు వెళ్ళక ముందే ఉపవాస విరమణ చేయాలి. ద్వాదశి శుక్రవారం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషముల నుండి శనివారం ఏడు గంటల యాభై రెండు నిమిషముల వరకు ఉంటుందన్నమాట. అందువల్ల మీరు శనివారం ఏడు గంటల యాభై రెండు నిమిషముల లోపే మీరు ఉపవాస దీక్ష విరమణ చేయాల్సి ఉంటుంది. ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా అన్నం తినకూడదండి. కావాలి అంటే ఉప్పుడు రవ్వ అంటారు కదా, అలా చేసుకొని తినొచ్చు. వీలైనంత వరకు వండిన పదార్థాలు తినకుండా, ఒకవేళ మేము కటిక ఉపవాసం ఉండలేము అని అనుకున్న వాళ్ళు పాలు పండ్లు అలా తీసుకొని ఉండవచ్చు. ఈ విధంగా తెల్లవారుజామునే పూజ చేసుకొని ఏదైనా వైష్ణవాలయానికి అనగా వెంకటేశ్వర స్వామి గుడికి కావచ్చు, లేదా విష్ణుమూర్తి ఆలయం కావచ్చు, రామాలయం కావచ్చు, అలా ఏదైనా వైష్ణవాలయంలో మనకి ఉత్తర ద్వార దర్శనం ఇస్తారు కదా, ఆ రోజు వీలైనంత వరకు ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడానికే ప్రయత్నించండి. ఈరోజు పగలు నిద్రపోకూడదండి. అలాగే తలకి నూనె రాసుకోకూడదు. రోజంతా కూడా హరినామ స్మరణతో గడిపితే చాలా మంచిదండి. హరినామ స్మరణ చెవిన పడినంత మాత్రాన పిల్లి కుక్క కూడా మోక్షం పొందుతాయి. అంత పవిత్రమైనది హరినామ స్మరణ.
ఈ వైకుంఠ ఏకాదశి గురించి రెండు కథలు ఉన్నాయండి, అవి తెలుసుకుందాము. ముందుగా విష్ణు పురాణం నుంచి తెలుసుకుందాము. పూర్వము ఇద్దరు రాక్షసులు మధువు కైటభుడు అని ఇద్దరు రాక్షసులు ఉండేవారు. ఈ మధు కైటభులిద్దరినీ కూడా శ్రీ మహావిష్ణువు సంహరించాడు. ఆ సంహరించిన రోజే ఏకాదశి తిథి. వారిద్దరూ కూడా శ్రీ మహావిష్ణువుతో చనిపోయే ముందు మేము చచ్చినా కూడా ప్రజలు మమ్మల్ని తలుచుకునేలాగా చెయ్యి స్వామి అని అడిగారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వారితో, మీ ఇద్దరి మెదడులోని గుజ్జు కలిసిపోయి భూమిగా ఏర్పడుతుంది. ఆ భూమి మీద ప్రజలు నివసిస్తారు. ప్రజలు చేసే పుణ్యంలో కొంత భాగం మీకు వస్తుంది అని వరం ఇచ్చారు. మనం పూజ చేసేటప్పుడు ఒట్టి నేల మీద కూర్చోకూడదు. ఎందుకంటే మనం ఒట్టి నేల మీద కూర్చొని పూజ చేస్తే మనం చేసిన పుణ్యంలో మొత్తం కూడా భూమికే వెళ్ళిపోతుందన్నమాట. అందుకని మన పెద్దవాళ్ళు ఏదైనా మ్యాట్ కానీ క్లాత్ కానీ వేసుకొని కూర్చున్నట్లయితే మనం చేసిన పుణ్యంలో టూ పర్సెంట్ మాత్రమే వెళ్తుందనమాట. అందువల్ల మనం ఏదైనా పూజ చేసేటప్పుడు మ్యాట్ కానీ అట్లా క్లాత్ కానీ వేసుకొని కూర్చోవాలి. ఇలా వీరిద్దరి పేరు మీదుగా ఆ ఏకాదశి రోజు ముక్కోటి ఏకాదశి అని వచ్చిందనమాట. ఇంకొక కథ, ఇది పద్మపురాణం నుండి వచ్చిందండి. ఒకప్పుడు మురా అని రాక్షసుడు, మురాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. బ్రహ్మదేవుడు మురాసురుడికి ఒక వరం ఇచ్చారండి. తపస్సు చేయని వారి చేతిలో నీకు చావు ఉండదు. ఒక రోజంతా భూలోకంలో ఎవరికీ కనపడకుండా తపస్సు చేసిన వారి చేతిలో నీకు చావు ఉంటుంది అని వరం ఇచ్చాడు. అప్పుడు విష్ణుమూర్తి భూలోకానికి వచ్చి హిమాలయాల్లో వచ్చి జపం చేసి మురాసురుణ్ణి సంహరించాడు. మురాసురుణ్ణి చంపబోయే ముందు విష్ణుమూర్తి వరం కోరుకోమనగా మురాసురుడు శ్రీ మహావిష్ణువుతో నన్ను ప్రజలు తలుచుకునేలాగా చెయ్యి అనగా ఈ ఏకాదశికి వైకుంఠ ఏకాదశి అని పేరు పెడుతున్నాను. నీ తలను ఉత్తరం నుంచి నరికాను కనుక ఉత్తర ద్వార దర్శనం ఇస్తాను. ఈ రోజు నన్ను ఉత్తర ద్వారం నుంచి దర్శనం చేసుకున్న వారికి నువ్వు పీడించకు అని శ్రీ మహావిష్ణువు మురాసురుడికి వరమిచ్చాడు. ఈ విధంగా విష్ణు పురాణం నుంచి, పద్మ పురాణం నుంచి మనకి ఈ రెండు కథలు కూడా ప్రాచుర్యంలో ఉన్నాయి. ఈ రోజున ఇంట్లో కానీ ఏదైనా విష్ణాలయంలో కానీ ఆవునేతి దీపం వెలిగించడం వలన లక్ష యజ్ఞాలు చేసిన పుణ్యఫలం లభిస్తుంది. ముక్కోటి ఏకాదశి రోజు మనం ఇంట్లో పూజ చేసి ఏదైనా విష్ణాలయంలో ఉత్తర ద్వార దర్శనం చేసుకున్న వారికి కోటి పుణ్యాలు చేసినంత ఫలితం లభిస్తుంది. మనం పూజలో వెంకటేశ్వర స్వామి ఫోటో అయినా పెట్టుకోవచ్చు, లేదా లక్ష్మీనారాయణల ఫోటో అయినా పెట్టుకోవచ్చు. మీకు ఏది వీలైతే అది పెట్టుకోండి. అన్ని విష్ణుమూర్తి అవతారాలే కదా. వీలైనంత వరకు కూడా ఆ కలియుగంలో ప్రత్యక్ష దైవం కదా వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకోండి.
రోజున తెల్లవారుజామునే లేచి పూజా మందిరాన్ని అందంగా అలంకరించుకొని స్వామివారికి తులసి మాల వేయండి. అలాగే తులసి దళాలతోటి అష్టోత్తరం చదువుతూ పూజ చేయండి. గోవిందనామాలు కూడా చదువుకోండి. మీరు పూజ చేసేటప్పుడు పసుపు రంగు బట్టలు ధరించండి. అలాగే పసుపు కలరు ఒత్తులు వేసి పూజ చేయండి. దీపారాధన ఆవు నేతితో ఒక్క దీపమైనా వెలిగించండి. అలాగే స్వామికి పిండి దీపాలు అంటే ఇష్టం కాబట్టి పిండి దీపాలైనా వీలైతే ఏడు చేయండి, వీలు కాకపోతే రెండు దీపాలైనా వెలిగించండి. ఇక ప్రసాదం విషయం అయితే ఉపవాసం ఉండేవాళ్ళు పానకము, వడపప్పు నైవేద్యంగా సమర్పించండి. అలాగే పచ్చి సలిమిడి కూడా పెట్టవచ్చు అన్నమాట. ఒకవేళ మేము ఉపవాసం ఉండలేని వాళ్ళు మాత్రం పాయసం ప్రసాదంగా నివేదించవచ్చు స్వామివారికి. మన ఇంట్లో ఈ విధంగా పూజ చేసుకొని ఏదైనా విష్ణాలయంలో స్వయం పాక దానం ఇస్తే చాలా మంచిదండి ఈ రోజున. అలాగే ఆలయంలో కూడా ఆవు నేతితో దీపం వెలిగిస్తే చాలా మంచిది. మీకు వీలైనంత వరకు ఒక్కరికైనా స్వయం పాకం ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఏదైనా దానం చేస్తే చాలా మంచిది. ఈ వైకుంఠ ఏకాదశి రోజు పరమ పవిత్రమైన ఈ ముక్కోటి ఏకాదశి రోజు అందరూ పూజ చేసుకొని ఉత్తర ద్వార దర్శనం చేసుకొని స్వామి అనుగ్రహానికి పాత్రులవుతారని కోరుతూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.